My name is Bhavitha. I'm studying fifth class, M P P S Rampuram. నేను ఈరోజు చిన్న కథ చెప్తాను, శ్రద్ధగా వినండి పిల్లలు. జోనో కోతి పిల్ల. అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో గ్రీక్ అనే ఒక దేవత ఉండేది. ఆ దేవత ఒకరోజు అడవి మొత్తం తిరిగి, అప్పుడు తిరుగుతుండగా ఒక ఆలోచన వచ్చింది ఆ దేవతకు. అది ఏమని అంటే, ఈ అడవిలో ఉన్న జంతువుల పిల్లలు పిల్లల్లో ఏ జంతువు అన్ ఏ జంతువు పిల్ల అందంగా ఉంటుందో చూద్దాం అని ఆ గ్రీక్ దేవత అనుకుంటుంది. అనుకున్న ప్రకారమే అడవిలో ఉన్న జంతువులందరినీ తన ఇంటి వద్దకు పిలిచి, మీ మీ పిల్లల్ని అందంగా తయారు చేసి మరుసటి రోజు నా ఇంటి వద్దకు రండి. ఏ జంతువు పిల్ల అయితే అందంగా ఉంటుందో ఆ జంతువుకి ఆ జంతువు పిల్లకి నేను బహుమతి ఇస్తాను అని అంటుంది ఆ దేవత. ఆ మాటకు జంతువులన్నీ ఒప్పుకొని మరుసటి రోజు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అందంగా తయారు చేసుకొని గ్రీక్ దేవత ఇంటి వద్దకు తీసుకొని వచ్చారు. గ్రీక్ దేవత ఒక్కొక్క జంతువు పిల్లని పరీక్షిస్తూ ఒక కోతి పిల్ల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత, చీచి, ఈ కోతి పిల్ల ఎంత అసహ్యంగా ఉందో అని అంటుంది. దానికి ఆ కోతి పిల్ల చాలా బాధపడుతుంది. తన తల్లి దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. తన తల్లి కూడా చాలా బాధపడుతుంది. తన తల్లి గుండెలకు అద్దుకొని, ఏం కాదు, నువ్వు దేంట్లో అయినా పాల్గొనొచ్చులే అని అంటుంది. అప్పుడు ఆ కోతి పిల్ల, అమ్మ, నీవు నాతో ఇలా కలకాలం ఉంటే చాలు, నాకు ఏ బహుమతులు వద్దు అని అంటుంది. ఆ మాటలు ఆ దేవత వింటుంది. అప్పుడు ఆ దేవత తెలుసుకుంటుంది, పిల్లలకు తల్లి కన్నా ఏది ఎక్కువ కాదు అని. మీరు ఈ విన్న కథలలో దీనికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.